శ్రీ గురుభ్యో నమః. Bhaktha Lahari ప్రేక్షకులందరికీ కూడా విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాదిగా వ్యవహరింపబడుతున్న ఈ ఉగాదికి పేరు ఏ విధంగా వచ్చింది అంటే యుగం యొక్క ఆది కాబట్టి దీనికి ఉగాదిగా పేరు వచ్చింది. అంతేకాకుండా ఉగము అన్నటి అంటే ఏమిటి అర్థము అంటే నక్షత్ర గమనము అని. మనము తాటంక యుగలీభూత తపనోడుప మండల అని చెప్పేసి అమ్మవారి నామం ఉంది. తపన మండలము, ఉడుప మండలము. ఉడుప మండలము అంటే చంద్రమండలము అని. ఉడుప మండలము అని పేరు ఎందుకు వచ్చింది అంటే నక్షత్రముల గమనము కలిగిన మండలము కాబట్టి ఉడుప మండలము. ఇక్కడ కూడా ఉగాది అనేది కనుక చూసుకున్నట్లయితే నక్షత్రముల గమనము, ఉగాది అన్నది కనుక చూసినట్లయితే నక్షత్రముల గమనము కాబట్టి గమనము ప్రారంభమయ్యే రోజు కాబట్టి దీన్ని ఉగాదిగా వ్యవహారం చేశారు. అంతేకాకుండా ఈరోజు దశావతారాల్లో మొట్టమొదటి అవతారమైన మత్స్యావతారము ఈరోజే స్వామి మత్స్యావతారంగా ఈరోజే దశావతారాల్లో ఒక మొట్టమొదటి అవతారమైన దశావతారం ఈరోజు ప్రారంభమైనట్టుగా మనకు ఆయా పురాణాలను బట్టి తెలుస్తుంది. అంతేకాకుండా దీన్ని విశ్వావసు అనిగా ఈ సంవత్సరం నామం కనుక చూసుకున్నట్లయితే మనము నిన్నటితో క్రోధి నామ సంవత్సరం పూర్తి చేసుకొని విశ్వావసు సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది. విశ్వ అంటే మనందరికీ తెలుసు, విశ్వము అంటే విశ్వము, చరాచర జగత్తు, సృష్టి, విశ్వం అంతా కూడా చరాచర జగత్తు, ప్రపంచము అని. ఈ ప్రపంచము ఆవసు, విశ్వ ఆవసు విడదీసినట్లయితే విశ్వ ప్లస్ ఆవసు. ఆ వసు అంటే ఏది అంటే తేజస్సును కలిగించినది, వృద్ధి చేయునది, సుభిక్షంగా ఉంచునది అని అనేక రకాలుగా ఆ వసు అన్నదానికి నామం కలుగుతుంది. అంటే ప్రపంచాన్ని వృద్ధి చేయునది, ప్రపంచానికి సుభిక్షాన్ని కలిగించునది, ప్రపంచానికి పాడి పంట అవన్నీ కూడా సమృద్ధిగా కలిగించునట్టి సంవత్సరము కాబట్టి దీనికి విశ్వావసు అని తెలుస్తుంది. అంతేకాకుండా వసు అన్నది ఏ విధంగా వచ్చిందంటే వసుదేవతలు, మనకు అష్టవసువులు అని చెప్పేసి ఉన్నారు. వసువులు అంటే మనకు శక్తిని కలిగించి మనను తేజస్సును శక్తిని కలిగించే దేవతల లోపల అష్టవసులది ప్రత్యేక స్థానం. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా మనకు చక్కని శక్తి, అదేవిధంగా తేజస్సు ఇవన్నీ కూడా కలుగుతాయి అని ఈ విశ్వావసు అనే నామ ద్వారా తెలుస్తుంది. అంతేకాకుండా మనకు గంధర్వులు అని ఉన్నారు. ఆ గంధర్వుల లోపల విశ్వావసు గంధర్వుడు అని చెప్పేసి మనకు వివాహాది క్రతువుల లోపల భార్యాభర్తల మధ్య సఖ్యత, అన్యోన్యత అనేది పెరగడానికి విశ్వావసు గంధర్వ ఆరాధన అనేది మనము చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ సంవత్సరము విశ్వావసు గంధర్వుడి పేరు కూడా రావడము వల్ల అన్యోన్యమైన దాంపత్యము భార్యాభర్తల మధ్య చక్కగా చిగురింపై తద్వారా వారందరికీ కూడా సంతాన వృద్ధి కూడా కలిగి పాడి పంట అన్నీ కూడా చక్కగా ఉంటాయని ఈ నామాల ద్వారా తెలుస్తుంది. ఇంకా కాకుండా వసు అన్నదామం ఎక్కడి నుంచి వచ్చింది?
విష్ణుమూర్తి దగ్గర నుంచి వచ్చింది. విశ్వావసు అని ఉన్నది కదా, మనకు విష్ణు సహస్రనామాలు ఏ విధంగా ప్రారంభమవుతున్నాయి? విశ్వం విష్ణుర్వ షట్కారు అని చెప్పేసి విష్ణు సహస్రనామాలు ప్రారంభమవుతున్నాయి. మొట్టమొదటి నామమే విశ్వం అని చెప్పేసి స్వామి నామం మొట్టమొదటి నామంలోనే చెబుతున్నాడు. కాబట్టి విశ్వావసు అంటే సృష్టిని పాలించేది విష్ణుమూర్తి అని చెబుతుంటాం. కాబట్టి ఆయన పేరుగా ఉంది. వసు అంటే వసుదేవుడు అని చెప్తూ ఉంటాం. వాసుదేవుడు అని స్వామి పేరు చెప్పుకుంటూ ఉంటాం. వసుదేవుని యొక్క కుమారుడు కాబట్టి వాసుదేవుడు అని పేరు వచ్చింది అని. అంతేకాకుండా వసుదేవుడు అండ్ వాసుదేవుడు ఎవరికి చిహ్నం? పాడి పంటకు. అందుకే స్వామి పక్కన ఎప్పుడు కూడా కృష్ణుడి పక్కన ఆవులు సుభిక్షంగా ఉంటాయి, ఎప్పుడు కూడా చక్కగా కనిపిస్తూ ఉంటాయి మీరు చూసినట్లయితే. కాబట్టి కృష్ణుడు దేనికి ప్రతీక? పాడి పంటకు ప్రతీక. కాబట్టి విశ్వావసు అనే నామం లోపల ఈ సంవత్సరం పశువృద్ధి, గో సంరక్షణ అన్నీ కూడా చక్కగా ఉంటాయి. కాబట్టి మనము కూడా ఈ సంవత్సరం సాధ్యమైనంత వరకు గో సంరక్షణ ఎక్కువగా చేయాలి. తద్వారా కృష్ణుని అనుగ్రహం తొందరగా పొందవచ్చు ఈ సంవత్సరం లోపల గో సంరక్షణ గనక మనం ఎక్కువగా చేసినట్లయితే. కాబట్టి ఆ విషయాలన్నీ కూడా ఈ విశ్వావసు అనే నామం ద్వారా మనకు అర్థమవుతూ ఉన్నది. కాబట్టి విశ్వావసు అనే సంవత్సరం ఏదైతే ఉందో మనందరికీ చక్కని సుభిక్షాన్ని, తేజస్సును, వృద్ధిని కూడా పెంచి మనందరినీ కూడా ధర్మపథంలో ముందుకు నడిపిస్తుందని ఆకాంక్షిస్తూ మరొక్కసారి మీ అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు.